Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, హీరోయిన్లకి కెరీర్ గ్రాఫ్ తక్కువే. ఆ గ్రాఫ్ని ముందుకు కొనసాగించాలంటే చాలా కష్టం. అందుకోసం రకరకాల సినిమాలు, పాత్రలు చేస్తుంటారు. సినీ రంగంలో హిట్ పడితే దాన్ని కెరియర్కు ఉపయోగించుకునేలా హీరోయిన్లు ప్రయత్నం చేస్తారు. తెలుగు హీరోయిన్లో వరుస హిట్లు, బ్లాక్ బస్టర్లు ఖాతాలో వేసుకున్న హీరోయిన్ భారీ ఆఫర్లను వదులుకొని సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు. కానీ అడపాదడపా కంటెంట్ ఉన్న సినిమాలు చేస్తూ తన ఉనికి రుజువు చేస్తున్నారు. 1000 కోట్ల సినిమా వసూలు చేసిన తర్వాత కూడా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు. ఆ హీరోయిన్ వివరాల్లోకి వెళ్తే, సూపర్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకి పరిచయమైన హీరోయిన్ anushka shetty. ఆ తర్వాత వరుస సినిమాలు, అగ్ర హీరోలు, భారీ బడ్జెట్ చిత్రాలతో ఆకట్టుకున్నారు. గ్లామర్ పర్ఫార్మెన్స్ తరహా పాత్రలో స్టార్ హీరోయిన్గా మారిపోయారు. అరుంధతి సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నారు. ఆ తర్వాత కెరియర్ పరంగా వెనక్కి చూసుకోలేదు. అయితే బాహుబలి సినిమా చరిత్రాత్మక విజయం సాధించింది. రాజమౌళి దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల కలెక్షన్లు సాధించింది. ఆ సినిమాలోని ఆమె పాత్రకు మంచి రెస్పాన్స్ లభించింది. అయితే ఆ సినిమా తర్వాత anushka సినిమా పరిశ్రమకు చాలా దూరంగా ఉన్నారు. దీనికి కారణం ఆమె లావుగా అవటం వల్ల కూడా అంటున్నారు. అలానే నవీన్ పోలిశెట్టితో చేసిన mister Shetty Mrs Polishetty cinema కూడా చాలా మంచి క్లాస్ ఆడియన్స్ని ఆకట్టుకుంది. ఆ తర్వాత నెక్స్ట్ సినిమా ఏంటనేది మాత్రం ఇప్పటివరకు అప్డేట్ రాలేదు. anushka shetty ఫ్యాన్స్ ఎప్పుడు సినిమా రిలీజ్ అవుతుందని ఎదురు చూస్తూ ఉన్నారు. చూద్దాం ఫ్రెండ్స్, anushka shetty ఇంకెన్ని సినిమాలు చేసి మనల్ని అలరిస్తుందో. Thank you friends. potticitralu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. ఇంకా ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.